అవిశ్రాంత శ్రామికుడు, నిత్య కృషివరుడు రిటైర్డ్ జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఐదు దశాబ్దాలుగా రాజ్యాంగ పరిరక్షణ, సామాజిక న్యాయం కోసం కృషి చేస్తున్నారని, అలాంటి మహోన్నత న్యాయ శిఖరాన్ని ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిర్ణయించడం ప్రమాదంలో పడ్డ ప్రజాస్వామ్యానికి కొత్త ఊపిర్లూదడం లాంటి చారిత్రక నిర్ణయమని, యావత్ భారతావని ప్రశ్నించే గొంతుకలకు మద్దతుగా నిలిచే ప్రజాప్రతినిధులుగా వాయిస్ను రేజ్ చేయాలని పిలుపునిచ్చారు ప్రొఫెసర్ హరగోపాల్. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని పెన్షనర్ భవన్లో తెలంగాణ పౌర సమాజం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై మీడియాతో మాట్లాడారు. రిటైర్డ్ జస్టిస్ సుదర్శన్ రెడ్డిని బలపరిచేలా ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా ఉపరాష్ట్రపతి అభ్యర్థిత్వాన్ని బలపరిచేలా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అందుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు.
రెడ్డి గారు తెలంగాణ బిడ్డ. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో లా డిగ్రీ సంపాదించుకున్నాడు. తర్వాత కౌన్సిల్లో, బార్ కౌన్సిల్లో రిజిస్టర్ చేసుకొని ఉస్మానియా యూనివర్సిటీకే అడ్వైజర్గా, లా అడ్వైజర్గా ఉన్నాడు. తర్వాత ఈయన అంచెలు అంచెలుగా అంచెలు అంచెలుగా సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు. అయితే గౌహతిలో ఆయన చీఫ్ జస్టిస్గా పనిచేశారు. దాని తర్వాత సుప్రీంకోర్టులో జడ్జిగా వెళ్ళాడు. తర్వాత గోవాలో ఆయనను లోకాయుక్తకు కూడా సర్వీసెస్ అందించడానికి అడిగారు. కాబట్టి సుదర్శన్ రెడ్డి గారు తన యాభై మూడు సంవత్సరాల సర్వీసులో ఎక్కడ కూడా ఏ కళంకం కూడా మనము ఎతకడానికి కూడా సరిపోనంత చాలా ఆ ప్రభుత్వం వెతికింది, ఏం దొరకలేదు వాళ్లకు. అందుకే ఏదో పనికిరానిది ఒక సల్వార్ జుడుమ్ అనేటువంటిది ఒకటి ఎతికి ఎతికి తీశారు. కానీ అది ఆయన ఒక బెంచ్లో ఇచ్చినటువంటి జడ్జిమెంట్, ఆయన అది తప్పు పట్టడానికి ఎవరికి కూడా చేత కాదు. కాబట్టి ఇలాంటి సుదర్శన్ రెడ్డి గారు, మన తెలుగు ప్రైడ్ ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారిని ఈ యొక్క అరవై ఏడు శాతము ప్రజానికాన్ని కవర్ చేసేటువంటి ప్రతిపక్ష పార్టీ ఏదైతుందో అది కూటమి ఎన్నుకోవడం అనేది మనకు చాలా గర్వకారణము. ఇలాంటి కూటమి ఎన్నుకున్నటువంటి ఒక్క పార్టీ కాదు అది, ఇలాంటి కూటమి ఎన్నుకున్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు సరి అయినటువంటి పొజిషన్కు ఈ కూటమి నిలబెడుతోంది అభ్యర్థిగా అని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. అయితే ఈ కూటమి ఎన్నుకున్నా కూడా మరి సుదర్శన్ రెడ్డి ఎందుకు దాన్ని యాక్సెప్ట్ చేశారు అని అంటే ఆయన చెప్పినటువంటి కారణం చాలా ఇంపార్టెంట్ కారణము. ఈ చరిత్రలో ఎప్పుడైతే రాజ్యాంగాన్ని మార్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయో దాన్ని ఆపి ఆ రాజ్యాంగాన్ని తిరిగి రక్షించుకోవడానికి ఆయనకి ఇది అవకాశంగా తీసుకొని దానికి ఈ వైస్ ప్రెసిడెంట్ పోస్ట్కి ఆయన నిలబడడానికి, అభ్యర్థిగా రావడానికి అంగీకరించాలి. కాబట్టి మనమంతా కూడా సొసైటీలో సివిల్ సొసైటీ అంటాము. ఈ సివిల్ సొసైటీలో సివిలియన్స్ అంతా కూడా మన అభిప్రాయాన్ని వ్యక్తం చేసుకోవాల్సిందే, కానీ మనకేం ఓటు హక్కు లేదు కదా. మనం వ్యక్తం చేసుకునేది త్రూ మన రిప్రజెంటేటివ్స్, పీపుల్ రిప్రజెంటేటివ్స్ ద్వారానే మనం వ్యక్తం చేసుకుంటాము. కాబట్టి మనము మన దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేస్కు వాళ్ళందరినీ అభ్యర్థించి మనం సంతకాల సేకరణ చేసి వాళ్ళకు అందజేయాలనేటువంటి అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను. Thank you so much.
Justice Sudarshan Reddy గారు ఉపరాష్ట్ర పదవిలో ఇవాళ ఆయన పాల్గొంటున్నారు. దానికి బీజేపీ పార్టీ ఒక క్యాండిడేటు, తర్వాత ఇండియా అలయన్స్ పార్టీస్ అన్ని రాజకీయ పార్టీలు కలిసి తమ అందరి సమ్మతితో ఆయనను క్యాండిడేట్గా పెట్టారు. అయితే ఇది ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఎప్పుడు సమాజంలో చర్చనీయాంశం కాలేదు. కానీ ఇవాళ అది చర్చనీయాంశంగా మారడానికి రెండు కారణాలు. ఒకటి, ఆయనకుండే భావజాల పరంగా ఆయన కంప్లీట్గా రాజ్యాంగాన్ని విశ్వసించే మనిషి. రాజ్యాంగ విలువలు కట్టుబడి ఆయన జడ్జిగా కానీ లాయర్గా కానీ ఆయన రిటైర్ అయిన తర్వాత కానీ ఆ విలువలకే కట్టుబడి ఉన్నటువంటి మనిషి సుదర్శన్ రెడ్డి గారు. ఆయనకు అపోజిషన్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు భావజాల పరంగా వాళ్లకు ఈ రాజ్యాంగము, ఈ రాజ్యాంగ విలువలు వీటి పట్ల వాళ్ళకి ఈయనకున్నంత కమిట్మెంట్ కానీ ఈయనకున్నంత బలమైన విశ్వాసం కానీ క్యాండిడేట్కు లేదు అనేటువంటిది దేశంలో రాజ్యాంగము, ప్రజాస్వామ్యము ఏదైతే ప్రమాదంలో పడుతున్నదో, ప్రమాదంలో పడుతున్న దశలో ఒక విస్తృతమైన చర్చ జరగాలి అని సుదర్శన్ రెడ్డి గారు కూడా ఆశించారు. ఆయన ఆశించినట్టుగానే పౌర సమాజంలో చర్చ అంతా కూడా రాజ్యాంగము, రాజ్యాంగ విలువలు, ప్రజాస్వామ్యం, ఈ దేశ భవిష్యత్తు అనేవి ఇవాళ చర్చకు వచ్చాయి. ఆయన పోటీ పడుతుంది కూడా ఈ చర్చ జరగడం కూడా.
ఆయన ఈ కాలమంతా కూడా ఆయన ఎక్కడ వెళ్ళినా రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువల గురించి ఆయన మాట్లాడుతున్నారు. కనుక ఇవాళ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థను కాస్తైనా నిలుపుకోవడానికి, రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలను కాపాడుకోవడానికి ఇది ఒక సందర్భం. ఈ సందర్భంలో పౌర సమాజం కూడా ఆ విషయాన్ని చర్చించాల్సిన అవసరం ఉంది. సాధనలో ఇవాళ పౌర సమాజ సభ్యులు ఎవరైతున్నారు వాళ్ళు సుదర్శన్ రెడ్డి గారు ఆశించినట్టుగానే విస్తృతంగా రాజ్యాంగం మీద, రాజ్యాంగ విలువల మీద, ప్రజాస్వామ్యం మీద ఒక ఫలవంతమైన చర్చ ఇవాళ జరిగింది.